Hi, welcome to MIS Info channel. ఈ వీడియోలో మనం పాఠశాల లాగిన్లో యూనిఫామ్ క్లాత్ రిసీవ్ చేసుకున్నట్టుగా ఏ విధంగా ఎంట్రీ చేయాలనేది చూద్దాం. ముందుగా మీరు ISMS portal open చేయండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. school.telangana.gov. అనేది ఉంది ISMS portal పాతది. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసిన చివర్లో లాగిన్ ఉంటుంది. చివర్లో ఇక్కడ లాగిన్ అని ఉంటుంది రైట్ సైడ్లో. లాగిన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా 3 ఆప్షన్స్ వస్తాయి. UDISE login, CCE login, other logins. ఇక్కడ చివరిది సెలెక్ట్ చేసుకోండి. అదర్ లాగిన్స్ అని ఉంది కదండి, దీనిపైన క్లిక్ చేయండి. అదర్ లాగిన్స్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. అదర్ లాగిన్ క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. మీ పాఠశాల యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఇక్కడ యూజర్ ఐడి వచ్చేసి మీ స్కూల్ డైస్ కోడ్ ఉంటుంది. పాస్వర్డ్ మీరు ఏదైతే సెట్ చేసుకున్నారో అది ఉంటుంది. కింద క్యాప్చా ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేసి లాగిన్ స్క్రీన్లోకి వెళ్ళిపోతాము. ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా ఒక పాఠశాల ఎంటర్ చేసి చూపిస్తాను. లాగిన్ కాగానే ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్స్ ఉంటాయి. టీచర్ అని, నాన్ టీచింగ్ అని, స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ అని, టెక్స్ట్ బుక్స్, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇక్కడ చూడండి, యూనిఫామ్ అనే ఆప్షన్ ఉంది చూడండి. uniforms, ఈ ఆప్షన్ ఇప్పుడు సెలెక్ట్ చేసుకోవాలి మనం. ఇక్కడ క్లిక్ here ఉంది కానీ క్లిక్ here పైన క్లిక్ చేయండి. క్లిక్ here పైన క్లిక్ చేస్తే మీకు యూనిఫామ్కి సంబంధించిన మాడ్యూల్ అనేది ఓపెన్ అవుతుంది. నేను ఇప్పుడు ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే నాకు ఇక్కడ యూనిఫామ్కి సంబంధించిన మాడ్యూల్ ఓపెన్ అయింది. ఇక్కడ చూడండి, welcome to uniforms అనేది వచ్చేసింది. ఇక వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు చేయాల్సింది క్లాత్ రిసీవ్ చేసుకున్నది ఎంటర్ చేయాలా. రిసీవ్ చేసుకున్నది ఎంటర్ చేయాలంటే ఇక్కడ హోమ్ బటన్ పక్కన తర్వాత సర్వీసెస్ అని ఉంది కదా మెనూలో, సర్వీసెస్ ని సెలెక్ట్ చేసి మీకు ఈ విధంగా ఆప్షన్స్ వస్తాయి. School receiving screen, tailor registration, school level, HM to tailor cloth distribution, dress received from tailor, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ ప్రజెంట్ మనకి క్లాత్ వచ్చింది కాబట్టి first option school receiving screen కానీ దీనిపైన క్లిక్ చేయండి. ఇందులో ఎంటర్ చేయాలి మనం కాబట్టి స్కూల్ రిసీవింగ్ స్క్రీన్ పైన క్లిక్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేస్తున్నాను నేను. క్లిక్ చేయగానే మీ పాఠశాలకు సంబంధించి క్లాత్ డీటెయిల్స్ ఎంటర్ చేయడానికి ఒక స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్క్రీన్ కాలమ్స్ చూడండి, సెలెక్ట్ ఆల్ అని ఉంది, దీనిపైన క్లిక్ చేసేయండి. సెలెక్ట్ ఆల్ పైన క్లిక్ చేసేయండి. సెలెక్ట్ ఆల్ పైన క్లిక్ చేసిన తర్వాత udise స్కూల్ నేమ్ ఉంటుంది, మీ ఎన్రోల్మెంట్ ఉంటుంది, ఇది ఏం చేంజ్ కాదు. మనకి ఏ విధంగా అయితే అలాట్మెంట్ అయిందో దా ఎన్రోల్మెంట్ ఇక్కడ ఉంటుంది. మన స్టేట్ నుంచి వచ్చిన ఎన్రోల్మెంట్ ఆల్రెడీ ఇక్కడ ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి దీన్ని ఏం మాడిఫై చేయడానికి అవకాశం లేదు. తర్వాత వచ్చేసి ఇండెంట్స్ ఇక్కడ ఉంటాయి.
తర్వాత మనకి వచ్చిన క్లాత్ మెటీరియల్స్ ఏంటి అనేది ఇక్కడ పైన రోలో ఉంటాయి. ఫ్రాక్స్ అని, షర్టింగ్ అని, ప్యాంటింగ్ అని, బాటమ్ అని, వేస్ట్ కోట్ అని, ఈ విధంగా వైట్ టాప్ మనకు వచ్చిన ఏదైతే మెటీరియల్ ఉంటుందో అది పైన ఇక్కడ ఉంటుంది. చివరిలో డేట్ ఉంటుంది. ఇక్కడ indent placed 2 pairs in meters అని ఉంటుంది. ఇక్కడ మీటర్స్ కనిపిస్తుంది, ఇండెంట్ ఎంత ప్లేస్ చేసింది అనేది కనిపిస్తుంది. తర్వాత total cloth distributed by MEO to this school అంటే మనకి ఎంఈఓ ఎంత డిస్ట్రిబ్యూట్ చేశాడు క్లాత్ అనేది ఇక్కడ పక్కన ఉంటుంది. ప్రజెంట్ ఇక్కడ 0 ఉంది. 0 ఉందంటే ఎంఈఓ లాగిన్లో ఎంటర్ చేయలేరని అర్థం. ఎంఈఓ లాగిన్లో ఎంటర్ చేయకుంటే ఇక్కడ 0 ఉంటే మీరు ఎంటర్ చేసినా తీసుకోదు. మీరు ఎంటర్ ఎక్కడ చేయాలా? కింద quantity received from MEO this spell అంటే ఈ స్పెల్ అయితే చాలా మటుకు ఇక్కడ నాకు తెలిసి స్పెల్ 1 సంబంధించిన క్లాత్ మాత్రమే రావడం జరిగింది. మీరు ఎంత ఎంత క్వాంటిటీ ఎంటర్ చేయాలనేది కూడా స్కూల్ వైజ్గా ఉంటుంది లిస్టు. మీరు మీ మండల ఎంఏఎస్ అడిగితే కూడా ఆ క్లాత్కి సంబంధించిన వివరాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ క్వాంటిటీ రిసీవ్డ్ ఫ్రమ్ ఎంఈఓ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. కానీ ఇక్కడ total cloth distributed by MEO అనేది లేదు, ఇక్కడ 0 ఉంది. కాబట్టి మీరు ఇక్కడ ఎంటర్ చేసిన తీసుకోదు. ఎప్పుడు ఎంటర్ చేయాలంటే కొందరు ఏమంటున్నారంటే మేము ఎంటర్ చేసినా కావట్లేదు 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 అంటే వాట్సాప్లలో చూసి మెసేజ్లు ఎంటర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ కాదు, ఎప్పుడవుతుందంటే పైన ఈ ఎంఈఓ వాళ్ళు ఎంటర్ చేసిన ఎంఈఓలో ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే, అంటే ఎంఈఓ ఫస్ట్ మీ క్లాత్ ఇవ్వాలి కదా, ఇచ్చిన తర్వాతనే కదా మీరు ఎంత తీసుకున్నది ఇక్కడ ఎంటర్ చేయడానికి వస్తుంది. కాబట్టి ప్రాక్టికల్గా మీకు క్లాత్ ఇవ్వచ్చు, కాకపోతే వాళ్ళు ఎంటర్ చేయలేదు లాగిన్లో, కాబట్టి మీకు ఇక్కడ ఎంటర్ కావడం జరగట్లేదు. చాలా మంది ఉపాధ్యాయులు మాకు ఎంటర్ చేసి తీసుకోవట్లేదు అని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి ఇది ఒక క్లారిటీ ఏంటంటే పైన చూడండి ఇక్కడ ఎంఈఓ క్లాత్ డిస్ట్రిబ్యూషన్ చేశాడా ఆన్లైన్లో లేదా అనేది చూసిన తర్వాత మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఒకవేళ ఇక్కడ మీటర్స్ ఎక్కడైనా కనిపిస్తే ఇక్కడ 100 మీటర్స్ అని కనిపించింది అనుకోండి, మీకు 100 మీటర్స్ ఇస్తే ఇక్కడ 100 మీటర్స్ ఇవ్వండి. మ్యాక్సిమంగా ఇక్కడ ఏదైతే ఉంటుందో అదే ఇక్కడ ఎంటర్ చేస్తే సరిపోతుంది, అదే డాటా ఉంటుంది, మ్యాక్సిమం అదే కరెక్ట్ ఉంటుంది. ఈ విధంగా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్ ఉందిగా, ఆ క్లాత్లో మీకు ఎంతెంత మీటర్స్ వచ్చింది అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత ఏ రోజు ఇచ్చారు అనేది డేట్ ఉంటుంది, చివర్లో డేట్ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేస్తే సరిపోతుంది. ఇది ఈ విధంగా మీకు పాఠశాలకు ఫస్ట్ స్పెల్లో వచ్చిన క్లాత్ని ఎంటర్ చేస్తే సరిపోతుంది. కాకపోతే మీరు ఒకటి చూసుకోండి, ఇక్కడ 0 ఉందా క్వాంటిటీ ఉందా, ఈ క్వాంటిటీ ఉంటేనే ఇక్కడ క్వాంటిటీ ఎంటర్ చేయడానికి వస్తుంది. క్లాత్ బ్యాలెన్స్ అని ఒకటి అక్కడ ఆప్షన్ ఉంది ఎట్ స్కూల్ లెవెల్ అంటే ప్రీవియస్ సంబంధించిన మన క్లాత్ మీ దగ్గర ఉంటే ఎంటర్ చేయండి, లేకపోతే అవసరం లేదు. మాక్సిమం ఎవరి దగ్గర ఉండదు కాబట్టి 0 పెడితే సరిపోతుంది. ఓకేనా, ఈ విధంగా క్లాత్ అనేది డీటెయిల్స్ ఎంటర్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడింది అనుకుంటున్నాను. Thank you for watching this video.